Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈరోజు ఒక 14 సంవత్సరాల పాపకి ఫ్రాక్ ఒకటి డిజైన్ చేద్దామండి. అది ఎలా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలనేది చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాడీ పొడవు వచ్చి 15 ఇంచులండి. ఇది కొట్లకు వదిలేసుకునేలా అంచులు అవతలకు వచ్చేటట్టు, మనకు ఆపోజిట్ సైడ్లో ఆ అంచులు వచ్చేటట్టు మడత పెట్టుకొని, ఆ తర్వాత కుట్లకు వదిలే క్లాత్ ఒక హాఫ్ ఇంచి వదిలేసి బాడీ పొడవు 15 ఇంచీలు, బాడీ పొడవు 15 ఇంచీలు మళ్ళీ కుట్లకు వదిలేయాల. ఇది బోట్ నెక్ లాగా పెడతామండి. బోట్ నెక్ లాగా అంటే బోట్ నెక్ లాగా వచ్చేటట్టు పెడతాము. దీనికి వచ్చి షోల్డరు 5.5 తీసుకుంటున్నానండి. చిన్న పాపే కాబట్టి 5.5 తీసుకుంటున్నాను షోల్డరు. మామూలుగా అయితే మనం మామూలు నెక్కకైతే వీళ్ళకి 4.5 తీసుకుంటే సరిపోతుంది. సన్నగానే ఉంటుంది కాబట్టి నేను ఒక 5.5 ఇంచీలు షోల్డర్తో కూడా 5.5 ఇంచి తీసుకుంటున్నాను. నెక్ వచ్చి ఒక 3.5 ఇంచి, 3.5 ఇంచికి నెక్ తీసుకుంటే 3.5 2 ఇంచీలు షోల్డర్ ఉంటుంది అన్నమాట. కుట్లకు వదిలేసేలా. ఇదే 5.5 ఇంచి ఆర్మ్ హోల్ పెట్టుకుందాము. 5.5 ఇంచి ఆర్మ్ హోలు. చెస్ట్ సైజ్ వచ్చి ఒక 8.5 ఇంచి పెడుతున్నానండి. అంటే 17 34 సైజ్ అనమాట. 36 సైజ్, 34 సైజ్ పెడుతున్నాను. ఎందుకంటే ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం ఫ్రీగానే ఉండాలి కదా, అందుకనేసి నేను 34 సైజు 17 ఇంచీలకి 8.5 ఇంచి పెట్టాను అనమాట. పెట్టేసి ఇప్పుడు ఇది బోట్ నెక్ లాగా కాబట్టి ఇక్కడ ఒక 5.5 ఇంచి పెట్టినాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి లోపలికి కటింగ్ చేసుకోవాలి. 5.5 పెడుతున్నాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి లోపలికి కటింగ్ చేసుకోవాలా. ప్రిన్స్ కట్ పెడదాము. ప్రిన్స్ కట్ పెట్టి బోట్ నెక్ లాగా పెడితే బాగుంటుంది. ముందర కట్ వర్క్ లాగా డిజైన్ చేద్దాము.
ఇది మెజర్మెంట్ లేదండి, మనం ఉతారుగానే కటింగ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మెజర్మెంట్ ఇవ్వలేదు. లేదండి, 7.5 ఇంచి వచ్చింది, అంటే 15 ఇంచీలు వస్తుంది అన్నమాట. ఒక పావు ఇంచి కిందకి తీసుకుంటున్నాను అండి, 5.75 ఇంచి తీసుకున్నాను. ఎందుకంటే బోట్ నెక్ కదా, అదేమంటే ఆర్మ్ హోల్ మనకు చాలదన్నమాట. మామూలు నెక్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది కదా, అందువల్ల కొంచెం ఫ్రీగా రావాలంటే 16 ఇంచీల దాకా వస్తుందండి, సరిపోతుంది. చిన్నపిల్లలకి కొంచెం ఫ్రీగానే ఉండాలి కాబట్టి ఇలా తీసుకున్నాము. ఇప్పుడు వచ్చి కటింగ్ చేసేద్దాము. కుట్లకే మళ్ళీ సపరేట్గా వదులుకోవాలండి. కటింగ్ చేసేసి మనం క్యాన్వాస్ మీద కొలతలు పెట్టుకొని కటింగ్ చేసుకుందాం. ఇక్కడ సెంటర్లో ఒక ఘాటు పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం క్యాన్వాస్ పెట్టేటప్పుడు మనకు సెంటర్ తెలియాలి కదా. క్యాన్వాస్ ఎలా కటింగ్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మామూలుగా దీన్ని కూడా కుట్లకు వదిలేసేయాలా. వదిలేసి నెక్ వెర్త్ వచ్చి 3.25 ఇంచి పెడుతున్నానండి. నెక్ వెడల్పు 3.25 ఇంచి, డౌన్ కూడా 3.25 ఇంచికే పెడుతున్నాను. అంటే మనం స్టిచ్ చేసేసరికి 3.5కి వస్తుంది అనమాట. 3.5 ఇంచికి వస్తుంది. 3.25కి మెజర్మెంట్ వేస్తున్నాను. ఇది కట్ వర్క్ లాగా పెడదామండి. కట్ వర్క్ లాగా పెట్టాలంటే కట్ వర్క్ నచ్చి చూడండి, ఒక 3/4 ఇంచి ఎత్తు 3/4 ఇంచి అండి. ఆ తర్వాత వచ్చి ఇది 2 ఇంచీలు, 1 ఇంచి ఇటు ఒకటి, ఇటు 3/4 ఇంచి వచ్చేటట్టు కటింగ్ చేసుకున్నాము. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని పెట్టి ఇలాగ డ్రాయింగ్ వేసుకుందాము. ఇక్కడ హాఫే రావాలండి, ఎందుకంటే జాయింట్ ఉంది కదా, అందువల్ల ఇక్కడ హాఫే రావాలన్నమాట. ఇక్కడ ఒకటి, ఇది హాఫ్ ఇంచుకి వేస్తున్నానండి నేను, ఎక్కువ ఎత్తు అనిపిస్తూ ఉంది, అందువల్ల నేను ఇది వచ్చి హాఫ్ ఇంచి అనమాట. ఎత్తు హాఫ్ ఇంచి, ఇటు 2 ఇంచీలు. అదే ఇదే చూడండి, ఇది 2 ఇంచీలు, ఇటు హాఫ్ ఇంచి ఎత్తు అనమాట. ఇది 3/4 ఇంచి ఎత్తు కదా, అంటే చిన్న అమ్మాయికి మరీ ఇదిగా వచ్చినా కూడా అది మడుచుకుపోతుందండి. ఎక్కువ రౌండ్ వస్తే ఏమవుతుందంటే దానికి ఆ కింద మనం సపోర్ట్ ఇచ్చినామంటే మనం ఆ రౌండ్ ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. సపోర్ట్ లేనప్పుడు ఏమవుతుందంటే అది ఇట్టా పైకి మడుచుకునేస్తుంది అనమాట. అందువల్ల మనం కొంచెం ఎత్తు తక్కువగానే పెడితే బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఇలానే వస్తుంది. లేదు చిన్నవి కూడా పెట్టుకోవచ్చండి, చిన్నది పెట్టుకొని కూడా మనం మెజర్మెంట్ వేసుకోవచ్చు. చిన్నది మరీ బాగుండదనేసి నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇది మెజర్మెంట్ వచ్చి ఫస్ట్ ఇది వేసాను డ్రాయింగ్ నేను, ఎందుకంటే చూడండి ఇదే 3.25 ఇంచి పెట్టినాం వెడల్పు, 3.25 ఇంచి పెట్టి ఇక్కడ వచ్చి 4 ఇంచులు పెట్టాను అనమాట. 4 ఇంచులు పెడితే ఇది వెడల్పు తక్కువ పెట్టి ఇది డౌన్ చేసామనుకోండి, అప్పుడు మనకేమవుతుందంటే ముందుకు వచ్చేస్తుంది అనమాట, బ్లౌజు ముందుకు వచ్చేస్తుంది. అందువల్ల అది పెట్టలేదు నేను. పెద్దవాళ్ళకైతే ఇలా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకి ఇంకా కొంచెం వెడల్పు పెట్టుకోవచ్చు. కాబట్టి ఇక్కడ వెడల్పు ఉంటేనే, వెడల్పు ఉండి ఇది ఎక్కువ పైకి రావాలా, ఇది వెడల్పు తక్కువ ఉండి ఇది కిందకు వచ్చిందంటే అది రౌండ్ నెక్ లాగా అయిపోతుంది. ఇది బోట్ నెక్ లాగా పెడుతున్నాం కదా, అందువల్ల మనం ఇలానే చేసుకుందాము.
ఇది ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎవరికి నచ్చినట్టు అలా ప్యాటర్న్ గీసుకోవచ్చు. ఇప్పుడు చిన్న సైజులో కూడా పెట్టుకోవచ్చు. ఇది చిన్న సైజులో పెడితే అది దగ్గర దగ్గరగా ఉన్నట్టు ఏదో మనం పెట్టినట్టు అనిపించదు అనమాట. కొంచెం పెద్ద సైజులో ఉంటే బాగుంటుంది. ఇలా వస్తుందండి. చిన్నమ్మాయికి ఇంత నెక్ సరిపోతుంది కదా, ఇదనమాట లోపల. ఇది నేను ఫస్ట్ ఇలా గీసినాను, మళ్ళీ ఇలా అయితే బాగుంటుంది కదా. మనం డ్రాయింగ్ వేసి కటింగ్ చేసేటప్పుడు కూడా వేరే కొలతలు మార్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా ఇది ఫ్రంట్కి అనమాట. ఇప్పుడు బ్యాక్కి, బ్యాక్ వచ్చి ప్యాటర్న్ ఏం లేదండి, కట్ వర్క్ ఏం లేదు, మామూలుగానే డిజైన్ చేస్తాము. అంటే క్యాన్వాస్ పెడితే బాగా స్టిప్గా ఉంటుందనేసి నేను పెడుతున్నాను. నెక్ వచ్చి ఇది ఎంత పెట్టినామంటే ఇది కూడా 3.25, వెడల్పు 3.25 పెట్టి ఇటు వారు కూడా 3.25 పెట్టినాం అనమాట. 3 పెట్టినాను, వెనకల 3 పెట్టినాను. నా ముందర అయితే ఫ్రంట్ సైడ్ అయితే 3.25 పెట్టినాను, ఇది 3 పెట్టాను అనమాట. 3 పెట్టేసి డ్రాయింగ్ వేసాము. కట్ అయిపోయింది. ఇలా వస్తుందండి బ్యాక్, ఇది ఫ్రంట్.
ప్రిన్స్ కట్టుకొచ్చి చిన్న అమ్మాయికే కాబట్టి ఒక 2.5 ఇంచి కింద 2.5 ఇంచి, ఇక్కడ వచ్చి ఒక 3 ఇంచులు పెట్టుకుందాము. 3. చెస్ట్ దింపుడు వచ్చి వాళ్ళకి ఒక 9, 9.5 ఇంచి పెడదామండి. ఎందుకంటే కొంచెం పొడువుగానే ఉంటుంది, లేకపోతే 9 ఇంచులే సరిపోతుంది. 9.5 ఇంచి ఇక్కడ టాంచి 9.5 ఇంచులు పెట్టుకొని, కొంచెం పొడుగ్గా ఉంటారు కాబట్టి, పాప కొంచెం పొడవు ఉంటుంది, సన్నగా ఉంటుంది, అందువల్ల 9.5 ఇంచుకి పెట్టుకున్నాం అనమాట. లేకపోతే 9 ఇంచులే సరిపోతుంది. ఇక్కడికి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచి డిఫరెన్స్ ఉంటే సరిపోతుందండి. కింద ఎంత పెట్టుకుంటామో దానికన్నా సెంటర్లో ఒక హాఫ్ ఇంచి డిఫరెన్స్ అనమాట. అలా వేసుకొని ఇక్కడ వచ్చి కింద మనం ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది ఫ్రాక్ కదా, డ్రెస్ కాబట్టి దీనికి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లే. బ్లౌజ్కు మాత్రమే మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఎక్కువ తీసుకోవాలా. ఇక్కడ వచ్చి ఒక 1.5 ఇంచి చూడండి, ఒక 1.5 ఇంచి లోతు తీసుకున్నాము. ఇక్కడ వచ్చి క్లాత్ జాయింట్ చేసుకోవాలండి. మనకి ఎంత తగ్గుతుందో అంత క్లాత్ని మనం జాయింట్ చేసుకోవాలన్నమాట. కటింగ్ చేద్దాము. ఇక్కడ వచ్చి ఒక హాఫ్ ఇంచి క్రాస్ తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కట్ వర్క్ డిజైను ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దామండి. ఇది కట్ వర్క్ని లైనింగ్ మీద పెట్టి ఇలాగ ఐరన్ చేసుకునేసేయండి. ఐరన్ చేసుకునేసి ఆ తర్వాత ఈ సెంటర్కి ఇదేది నేను చూపించడం లేదండి, ఎందుకంటే లెంత్ అయిపోతుంది అనేసి. ఇప్పుడు ఈ సెంటర్కి ఈ సెంటర్కి ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలా. ఇక్కడ మధ్యలో కుట్టు వేసుకునేసినామంటే కదలకుండా ఉంటుందండి.
చూడండి ఫ్రెండ్స్, నెక్ డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. అక్కడ పూస పెట్టి కుట్టేసేయాలండి. నేను స్టిచ్చింగ్ మొత్తం ఏది చూపించటం లేదండి. చిన్న పాపకి, 14 సంవత్సరాల పాపకి ఇది అర్జెంటుగా స్టిచ్ చేయాల్సి వచ్చింది. అందువల్ల నేను స్టిచ్చింగ్ పూర్తిగా చూపించలేదు. ఈ ఫ్రిల్స్ పెట్టేది కూడా నేను ఇంకోసారి నేను చూపిస్తాను. అర్జెంటుగా ఇవ్వాల్సి వచ్చినందువల్ల నేను చూపించలేకపోయినాను. డ్రెస్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.